Prabhas తీస్తున్న అప్కమింగ్ మూవీ rajasaab. రీసెంట్గా ఈ మూవీ గ్లింప్స్ రిలీజ్ చేశారు. డార్లింగ్ లుక్ బాగున్న గ్లింప్స్ అంతగా ఏమీ లేదు అని సినీ ఆడియన్స్ నుంచి వస్తున్న స్పందన. అయితే సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్ కొట్టిన ప్రభాస్ మరి rajasaabతో హాట్రిక్ కొడతాడా అంటే నమ్మేదిగా లేదంటున్నారు సినీ ఆడియన్స్. ఎందుకంటే ఈ మూవీ డైరెక్టర్ మారుతి ఒక కామెడీ డైరెక్టర్. ఆ కామెడీ మీడియం సైజ్ హీరోలకి సూట్ అవుతుంది కానీ ప్రభాస్కి అంతగా సూట్ అవ్వదని సినీ ఆడియన్స్ అభిప్రాయం. పైగా ప్రభాస్కి అంతగా కామెడీ టైమింగ్ కూడా అంతంత మాత్రమే. మరి Maruthi the pan world craze ఉన్న ప్రభాస్ని హ్యాండిల్ చెయ్యగలడా అని ఇండస్ట్రీలో గుసగుసలు మొదలయ్యాయి. పైగా మారుతి ఫామ్లో కూడా లేడు. తను తీసిన ప్రీవియస్ మూవీస్ అంతగా ఆడలేదు. వెంకీతో తీసిన బాబు బంగారం, నాగ చైతన్యతో తీసిన శైలజ రెడ్డి గారి అల్లుడు, గోపిచంద్తో తీసిన పక్కా కమర్షియల్ మూవీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. దీని కారణంగానే అసలు మారుతి ఏం చెప్పి ప్రభాస్ని ఒప్పించాడు అని ఇండస్ట్రీలో చర్చ జరుగుతుంది. కానీ మారుతి మాత్రం రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మూవీ మీద చాలా నమ్మకంగా ఉన్నాం అని చెప్పుకొచ్చారు. ప్రభాస్ని ఒక కొత్త యాంగిల్లో చూస్తారు, తనదైన హర్రర్ కామెడీతో ప్రేక్షకుల్ని అలరింపజేస్తాడని మారుతి చెప్పుకొచ్చాడు. మరి చూడాలి ప్రభాస్ మారుతి డైరెక్షన్లో హాట్రిక్ కొడతాడా లేడా అని. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో మూవీ హిట్టా లేదా ఫ్లాపా లేదా బ్లాక్ బస్టర్ అవుతుందా అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.